హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నాకు first of all Suman Shetty గారు అంటే చాలా గౌరవం ఉంది. ఆయన్ని నేను ఏమి అనట్లేదు. ఆయన్ని సంజనా గారు బ్యాడ్ కెప్టెన్ అని చెప్పి వరస్ట్ కెప్టెన్ అని ఏదో అనిందంట. ఎందుకు అన్నదో ఇప్పుడు డిస్కషన్ అయితే చేద్దాం. ఇక్కడ సుమన్ శెట్టి గారు తప్పు కూడా ఉందని నాకైతే అనిపించింది. సో ఇక్కడ సంజనా గారు ఏం మాట్లాడినా ఆమె డిస్రెస్పెక్ట్ చేస్తుంది, ఆమె హై క్లాసు, మనమంతా లో క్లాస్ లాగా ఆమె చూస్తుంది అని చాలా మంది తమ్నేల్స్ పెట్టేసి ఆమె గురించి బ్యాడ్గా రాస్తున్నారు. సో నేనేమంటానంటే ఇక్కడ తనూజ గారు ఆ రాముని ఎలా మాట్లాడుతుంది, రేయ్ పోరా పోయి కూర్చో పోరా అని చెప్పి చాలా అంటే చాలా డిస్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతుంది. చాలాసార్లు గమనించాం. అలాగే మాధురి గారితో మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతుంది, ఏ ఏంటి నువ్వు, ఏ కూర్చో, ఏ తిను, అట్లాగా ఆమెతో క్యాజువల్గా మాట్లాడుతుంది. అంటే వీళ్ళంతా ఫన్గా తీసుకుంటున్నారు. ఈ రోజు ఏమనింది, ఎందుకు బ్యాట్ కెప్టెన్ అనింది సుమన్ శెట్టి గారిని? చాలా ప్రేమగా సుమన్ శెట్టి అన్నయ్య లేకపోతే గారు కెప్టెన్ గారు అనే పిలుస్తుంది. ఈ రోజు బాత్రూమ్ ఇష్యూ వచ్చేసరికి ఇది ఎవరు నాలుగు రోజులకు ఒకసారి మారుస్తున్నారా అని చెప్పేసి ఆ డస్ట్బిన్ ఆమె చూపించింది. అప్పుడు అక్కడ దివ్య ఏమైంది, మీకేంటి పని, నేను రేపు మార్నింగ్ మార్చుకుంటాను కదా అని చెప్పేసి ఆమె అంటే అప్పుడు అనింది, అదేంటి నాలుగు రోజులకు ఒకసారి నువ్వు మార్చేది, మేమంతా డిష్ వాషింగ్ చేయట్లేదా, రోజును త్రీ మూడు పూటలు చేస్తున్నాం కదా, మీరు నాలుగు రోజులకు ఒకసారి చేసి పిక్నిక్ లాగా చేసుకుంటున్నారా, పిక్నిక్ వచ్చినట్టు కామ్గా ఉంటున్నారు అని అనింది. అప్పుడు సుమన్ శెట్టి గారు మీకేమంత అవసరము, మీరేంటి ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పి ఆమె మీద రైజ్ అయితే ఆమెకి కోపం రాకుండా ఉంటుందా? ఎందుకంటే ఆమె కూడా కంటెస్టెంటే కదండి, ఆమెకు అడిగే రైట్సే లేవా? ఆమె నోరెత్తితే చాలా అందరికీ విసుగొచ్చేస్తుంది, ఆమె మీద పడిపోయేదానికి రెడీగా ఉంటారు. ఇక్కడ సుమన్ శెట్టి గారిది కూడా తప్పని నాకైతే అనిపించింది. మరి మీకేమనిపించిందో కమెంట్స్.